ఇక్కడ స్విచ్ చేస్తే ఎక్కడో బల్బు వెలిగినట్టు Uvarakonda లో మొదలైన రచ్చ kuppam దాకా కుదిపేస్తోంది. ఫైనాన్స్ మినిస్టర్ నుంచి పార్టీ అధినేత దాకా అంతా టార్గెట్ అవుతున్నారు. నీళ్లల్లో నిప్పులు పుట్టిస్తున్నారు వైసీపీ నేతలు. మీళ్ళ దాకా వస్తామంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. సీమలో అంతలా రచ్చరేపిన ఆ వివాదమేంటి? ఎందుకు అధికార పార్టీ నేతలు కార్నర్ అవుతున్నారు?
పెట్రోల్ పోస్తే నిప్పు రాజుకుంటుంది, అదే నీరు పోస్తే నిప్పు ఆరిపోతుంది. కానీ ప్రస్తుతం రాయలసీమలో నీరే పెట్రోల్గా మారి రాజకీయ నిప్పు రాజేస్తోంది. ఆ నిప్పు అనంతపురం జిల్లాలో మొదలై చంద్రబాబు సొంత నియోజకవర్గం kuppam వరకు పాకుతోంది. ప్రస్తుతం హంద్రీనీవా ప్రాజెక్టు చుట్టూ అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో రాజకీయ రగడ జరుగుతోంది. తీవ్ర కరువు బారిన పడిన రాయలసీమ ప్రాంతానికి నీరందించాలన్న ఉద్దేశంతో తీసుకువచ్చిన హంద్రీనీవా ప్రాజెక్టు ఇప్పుడు జలజగడాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. శ్రీశైలం బ్యాక్ వాటర్ ఆధారంగా ఆ ప్రాజెక్టు చేపట్టారు. కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు తాగు, సాగునీరు అందించేలా ప్రాజెక్టు డిజైన్ చేశారు. కర్నూలు జిల్లా మాల్యాల నుంచి జీడిపల్లి వరకు తొలి దశ, జీడిపల్లి నుంచి చిత్తూరు జిల్లా వరకు ఉన్న కాలువ రెండవ దశలో ఉంది. రెండవ దశ కాలువకు లైనింగ్ చేయాలని ప్రస్తుత కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదటి దశలో విస్తరణకు 696 కోట్లు, రెండో దశలో లైనింగ్కి 936 కోట్లు కేటాయించారు. ఇప్పటికే టెండర్లు పూర్తయ్యాయి. పనులు ప్రారంభం కాగా ఏడాదిలోగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ప్రకటించారు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్. పయ్యావుల నోటి నుంచి ప్రకటన వచ్చిందో లేదో రాజకీయ రచ్చ మొదలైంది. వాస్తవంగా హంద్రీనీవా నీరు kuppam నియోజకవర్గానికి తీసుకువెళ్లాలని చంద్రబాబు ఇదంతా చేస్తున్నారంటూ వైసీపీ వివాదాన్ని తెరపైకి తెచ్చింది. వైసీపీ ఆరోపణలను ఖండించలేక అవునని అంగీకరించలేనట్లు తయారైంది తెలుగుదేశం పార్టీ నేతల పరిస్థితి. ఎందుకంటే తీవ్ర కరువుతో అల్లాడుతున్న అనంతపురం జిల్లాకు హంద్రీనీవా ఒక వరప్రదాయనిగా ఉంది. వాస్తవంగా కాల్వల ద్వారా ఆయకట్టుకు నీరు ఇవ్వాల్సి ఉన్నా ఇప్పటిదాకా కనీసం ఒక్క పిల్ల కాలువ కూడా తవ్వలేదు. కానీ చెరువులకు నీరందడం, కాల్వల్లో నీరు పారడంతో భూగర్భ జలాలు బాగా వృద్ధి చెందాయి. దీని ద్వారా వేల ఎకరాల్లో పంటలు పెట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెబుతున్నట్టు లైనింగ్ పనులు చేస్తే భూగర్భ జలాలు అడుగంటిపోయే ప్రమాదం ఉంది. ఇది మాత్రం ఎవరు కాదన్నా అవునన్నా ముమాటికి నిజమని నిపుణులు చెబుతున్నారు. ఇదే అంశంపై వామపక్ష పార్టీలు, రైతు సంఘాలు నిరసనలకు శ్రీకారం చుడుతుంటే వైసీపీ నాయకులు ఒకడుగు ముందుకేసి ఉద్యమ శంఖారావం పూరిస్తున్నారు.
హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు మొదలు పెడితే రైతుల నుంచి విధ్వంసాలు చూస్తారని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పనులు జరగనివ్వమని తెగేసి చెబుతున్నారు. హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు పూర్తి చేస్తే కాలువకు దిగువనున్న 20 కిలోమీటర్ల వరకు భూగర్భ జలాలు అడుగంటి పచ్చని పొలాలు బీళ్లుగా మారతాయని, రైతులు వలసలు పోతారని అంటున్నారు. దీంతో మళ్లీ ఫ్యాక్షన్ మొదలయ్యే ప్రమాదముందంటూ తోపుదుర్తి దీనికి కాస్త పొలిటికల్ కలర్ ఇచ్చేస్తున్నారు. కమిషన్లకు ఆశపడి రాప్తాడు నియోజకవర్గాన్ని శాశ్వతంగా ఎడారిగా మారుస్తున్నారంటూ తన రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న పరిటాల కుటుంబాన్ని కూడా ఇందులోకి లాగుతున్నారు. గ్రామాల్లో సభలు నిర్వహిస్తామంటే అనుమతులు ఇవ్వడం లేదని, అందుకే పాదయాత్ర చేసి ఏకంగా టీడీపీతో పాటు అన్ని రాజకీయ పార్టీల నాయకుల ఇళ్ల దగ్గరికి వెళతామని అంటున్నారు. మొదట ఈ లైనింగ్ పనుల మీద ప్రకాష్ రెడ్డి స్పందిస్తే ఇప్పుడు వైసీపీలో ఒక్కొక్కరు దీనిపై గట్టిగా వాయిస్ వినిపిస్తున్నారు. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణకు, మంత్రి సవితకు కూడా ఈ నీటి సెగ తగులుతోంది. పెనుకొండకు నీరు ఇవ్వకుండా కుప్పంకి నీరు ఎలా తీసుకువెళ్తారని మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ నిరసనలకు సిద్ధమవుతుంటే బాలకృష్ణ దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుందని కురుబ దీపిక అంటున్నారు. కుప్పంకు నీరు తీసుకువెళ్లాలన్న తాపత్రయంతో ఆగమేఘాల మీద మంత్రి సవిత లైనింగ్ పనులు ప్రారంభిస్తున్నారని, దీనిని అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. హిందూపురం నియోజకవర్గంలోని 39 చెరువులకు ఖచ్చితంగా నీరివ్వాల్సిందేనని కురుబ దీపిక డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే బాలకృష్ణ నియోజకవర్గంలోని అన్ని చెరువులకు నీరిస్తామని 2014లో గెలిచిన సందర్భంలో చెప్పారని, 3 సార్లు గెలిచిన ఆ మాట నిలబెట్టుకోలేదని అంటున్నారు. వైసీపీ నుంచి హెచ్చరికలు వస్తున్నా టీడీపీ వైపు నుంచి ఎలాంటి స్పందన లేదు. ఒక్క మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాత్రమే వైసీపీని, ప్రత్యేకించి ప్రకాష్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. హంద్రీనివాకు లైనింగ్ చాలా అవసరమని, ప్రతి చెరువుకు నీరివ్వడానికి లైనింగ్ కావాల్సిందేనంటున్నారు. రైతులపై ఏమాత్రం ప్రేమ ఉన్నా లైనింగ్ గురించి తోపుదుర్తి నీచ రాజకీయాలు చేయడని అంటున్నారు. చెరువుల నిండా నీరుంటే సాగు తాగునీటికి ప్రజలు ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండదని, సాగు తాగునీటి ప్రాజెక్టులపై ప్రభుత్వ లక్ష్యం నెరవేరాలంటే లైనింగ్ చాలా అవసరమనే వాదన వినిపిస్తున్నారు ఎంఎస్ రాజు. ఎమ్మెల్యే పరిటాల సునీత ఇప్పటికే ఈ అంశం మీద జలవనరుల శాఖ మంత్రికి విజ్ఞప్తి చేశారు. లైనింగ్ పనులు చేస్తే రైతులు ఇబ్బంది పడతారని, తప్పనిసరి పరిస్థితుల్లో లైనింగ్ చేయాల్సి వస్తే కింది భాగంలో లైనింగ్ చేయకుండా పనులు చేయాలన్నారు. అలాగే చెరువులకు నీరు ఇచ్చిన తర్వాత ముందుకెళ్లేలా చూడాలంటున్నారు పరిటాల. అయితే ఇదే అభిప్రాయాన్ని మిగిలిన ఎమ్మెల్యేలు బయటకొచ్చి చెప్పడం లేదు.
చెరువులు లేని చోట పరిస్థితి ఏంటనేది అసలు ప్రశ్న. పైగా కాల్వ నీరు కళ్ల ముందే పోతున్నా తీసుకోలేని విధంగా ఉంటుంది. ప్రస్తుతం కాల్వ ఉన్న ప్రాంతంలో సుమారు 10 కిలోమీటర్ల వరకు నీరు సమృద్ధిగా లభిస్తోంది. ఇలాంటి సమయంలో లైనింగ్ వస్తే చాలా ప్రాంతాలకు శాపమేనని సాగునీటి నిపుణులు చెబుతున్నారు. పైగా చివరన ఉన్న కుప్పానికి నీరు వెళ్లిన తర్వాత ఇక్కడి చెరువులకు నీరిస్తారా అన్న అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. ఈ పరిస్థితులన్నీ చూసి జిల్లాలో చాలా మంది ఎమ్మెల్యేలు దీని గురించి నోరు మెదపడం లేదు. ప్రస్తుతం అన్ని చెరువులకు నీరు ఇస్తామని ప్రకటనలు చేస్తున్నా లైనింగ్ పూర్తయితే మాత్రం భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉంటాయో తెలీదు. ఇప్పుడు లైనింగ్ పనులు ఆపమంటే అధినేత ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందన్న అభిప్రాయం ఉంది. అలాగని లైనింగ్ పనులకు మద్దతు పలికితే సొంత ప్రాంతంలో రైతుల నుంచి వ్యతిరేకత ఎదుర్కోక తప్పదు. అందుకే జిల్లాలోని ఎమ్మెల్యేలంతా మౌనంగా ఉంటున్నారు. లైనింగ్ వ్యవహారంలో టీడీపీ సంకట స్థితిలో ఉంటే ఇటు వైసీపీ శ్రేణులు, వామపక్ష పార్టీలు, రైతు సంఘాలు మాత్రం దీనిపై ఉద్యమాలకు సిద్ధమవుతున్నాయి. కాల్వ లైనింగ్ పూర్తయి కుప్పానికి నీరు వెళితే మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అనంతపురం జిల్లాలో మిగిలిన పార్టీలకు టార్గెట్ అయ్యేలా ఉన్నారు. మొత్తం మీద హంద్రీనీవా కాల్వ లైనింగ్ పనులు అధికార పార్టీ నాయకులకైతే ఆత్మరక్షణలో పడేస్తున్నాయి.